అదే తింటానికి ఏమన్నాయని అడుగుతున్నాను.
ఈడ్లు.
ఏంటి
ఈడ్లు?
ఈడ్లా?
ఆ గద్దెలదా గింత పిండి ముద్ద తీసుకుని ఆవిరి పత్ర చూసినావు?
ఈడ్లేంటి?
ఆ గవున్నాయి, గవే ఉన్నాయి.
అయ్యా వాటిని ఇడ్లీ అంటారమ్మా, ఈడ్లు కాదు. ఏంటి ఇడ్లీ తప్ప ఇంకేమున్నాయి?
గా ఓడలు ఓడలేవా?
ఓడ సముద్రంలో ఉంటాయా? హోటల్ ఎందుకుంటాయి?
గద్దెలవదా? గింత గింత పిండి ముద్దలు తీసుకుని మధ్యలో బొక్క పెట్టి నూనెలో వేయరా ఓడలు.
అవి ఓడలు కాదయ్యా, ఓడలు ఓడలు.
ఆ గవే పోర్లు పోర్లు పోర్లున్నాయి పోర్లు.
ఇంకేమున్నాయి? అంటే ఏంటి పోర్లా?
ఆ గింత పిండి ముద్దలు తీసుకుని ఎడల్పుగా చేసి నూనెలో వేస్తే గింత గింత గుడ్రంగా ఉబ్బు ఆ పోర్లు.
అయ్యేంట్రా? అవి పోర్లు కాదురా, పూరీలు.
ఆ గవే ఉన్నాయి.
ఇంకేమున్నాయి?
సీట్లు తింటావా?
ఏంటి సీట్లు బెంచీలు ఎవడం తింటాడా?
సీట్లు
సీట్లు బెంచీలు ఎవడం తింటాడా?
తీయ తీయకుండా ఆ సీట్లు గైకొడతావా?
సీట్లు అంటే అయ్యా సీట్లు కాదయ్యా, స్వీట్లు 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 అన్నా స్వీట్లు.
సీట్లు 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 గయ్యమయ్యా.
ఆ స్వీట్లు ఏ రకాలు ఉన్నాయి?
లాడ్లున్నాయి లాడ్లు.
ఏంటి లాడ్ల? లాడ్లేంట్రా?
గుండ్రం గుండ్రంగా ఉండవా? పచ్చ పచ్చగా.
అవి లాడ్లు కాదు, లడ్డు.
ఒక్కటుంటే లడ్డు అంటారు, సానా ఉంటే లాడ్లు అనుకుంటే ఏమంటావా?
అయ్యి బాబాయ్.
నీ పరేషాన్ వచ్చి కానీ చూస్తున్నా.
ఇంకేమున్నాయి బాబు?
జులాబీ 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 జులాబీ.
జులాబీ జులాబీ జులాబే అంటే ఏంటి?
ఆ సుట్లు సుట్లు గుండవా? తీ తీగుంటాయి.
ఒరే అది జులాబీ కాదు రో, దాన్ని జిలేబీ అంటారు. నువ్వెక్కడ దొరికావురా నాకు?
ఇదిగో అవన్నీ వద్దు కానీ ఒక్కటి మంచిదున్న తింటావా?
ఏంట్రా అది?
గుల్ల గుల్ల జామ్.
ఏంటి
గుల్ల గుల్ల జామ్.
ఏంట్రా గులగుల జామేంట్రా?
గుల్ల గుల్ల జామ్.
గులగుల జామేంటి తెలీదు.
గులగుల జామ్ తెలదా? తీయ తీయగ రసం పోస్తారు, ఒక్క లడ్డేస్తారు నాకుంటే.